నమస్కారం అండి, నేను మీ మణికుమార్ని. ఇది నా రక్తశాలి పంట అండి. చూడండి, ఎకరా విస్తీర్ణంలో వేయడం జరిగింది. అది అక్కడ ఇది జీవామృతం ట్యాంక్. ఎలాంటి విష రసాయనాలు లేకుండా పూర్తిగా గో ఆధారితంగా పండించిన బాపతి పంట అండి ఇది. ఇది దాదాపు 100 రోజుల పంట అండి. ఇప్పటి వరకు 20 రోజుల నారవుతుంది. 80 రోజుల పంట కాలం, 100 రోజులు. ఇప్పుడు గత వర్షాల కారణంగా ఈ రకంగా నేల కొరగడం జరుగుతుంది. వర్షాభావ పరిస్థితులు ఎక్కువగా ఉండడం వల్ల పంట నేలబడుతుంది. ప్రకృతి కూడా సహకరించాలి రైతుకి. రైతు ఎంత శ్రమ తీసుకున్నా కూడా ప్రకృతి సహకరించని ఎడల పండించిన పంట కూడా చేతికి రాకుండా భూదేవత వశం అవుతుంది. ప్రకృతి సహకరించాలని కోరుకుంటున్నాను మాలాంటి సేంద్రియ వ్యవసాయ రైతులని. మీరు కూడా మమ్మల్ని ఆదరించాలని కోరుకోవడం జరుగుతుంది. ఇలాంటి రైసు రక్తహీనత ఉన్న వాళ్ళకి రక్తం వృద్ధి చేయడంలో తోడ్పడుతుంది. షుగర్ని ఇప్పుడున్న పరిస్థితులలో షుగర్ ప్రతి ఇంట్లో ఒకరికి లేదా ఇద్దరికి ఉండడం జరుగుతుంది. షుగర్ నియంత్రించడంలో కూడా చాలా తోడ్పడుతుంది. కేవలం ఒక రైసే కాకుండా ఇంట్లో మనం తినే వంట సామాగ్రికి సంబంధించిన బాపతి నూనె కానీ మిగతా ఐటమ్స్ కానీ కూడా మార్పు చేయాలి. కేవలం ఒక రైస్ తోటే మన శరీరంలో మార్పులు వస్తాయి అనుకోవడం కరెక్ట్ కాదు. ధన్యవాదాలండి. ఇలాంటి బియ్యం కావాలనుకునేవారు చెప్పగలరు. నా నెంబర్ వచ్చేసి 9705541865 అండి.